షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ గురించి వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్ ఈనాడులో Jagan plus Vishweshwar Reddy is equal to తొంభై రెండు వేల కోట్లు.
ఆహా,
పెద్ద హెడ్డింగ్ చూడండి, Jagan plus Vishweshwar Reddy is equal to తొంభై రెండు వేల కోట్లు. అదేంటంటే ఆ సంస్థ యజమాని వైఎస్ఆర్ జిల్లాకు చెందిన విశ్వేశ్వర రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావటమే అని పెట్టారు కదా.
ఓకే.
ఈరోజు మీరు పేపర్లో చూస్తే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి ఐదు వందల నలభై ఎకరాలు, పెద్ద హెడ్డింగ్. కానీ ఆ రోజే జగన్ బినామీ కంపెనీ అని రాశారు. ఈ రోజే మరి మీరు భూములు కేటాయించారు కదా.
రావాలి కదా,
జగన్ ప్లస్ విశ్వేశ్వర రెడ్డి కూడా తొంభై రెండు వేల కోట్లు ప్రాజెక్టులు ఆయనకి ఇచ్చారంట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని పెద్ద హెడ్డింగ్ పెట్టారు చూడండి, తొంభై రెండు వేల కోట్లని.
తొంభై రెండు వేల కోట్లు.
మరి ఈరోజు మరి మీరు కూడా ఐదు వందల నలభై ఎకరాలు కేటాయించారు కదా.
ఎస్
రెండోది, మొన్నటిదాకా భూ సర్వే భూ సర్వే మీ భూములన్నీ ఎత్తుకుపోతున్నాడు, భూచేయడానికి ప్రచారం చేశారు కదా. ఇప్పుడు కేంద్ర మంత్రి పెమ్మసాని నాలుగు వందల కోట్లు ప్రోత్సాహకాలు వచ్చినాయి, ఏపీ నెంబర్ వన్గా భూ భూములు రీసర్వే చేసింది, దానికి నేనే మంత్రిని అని చెబుతున్నాడు. సిగ్గుండాలి కదా చెప్పుకోవడానికి. జగన్ గారు ఉన్నప్పుడేమో అదానీ డేటా సెంటర్ వస్తే అదానికి దోచి పెడుతున్నారన్నారు. మీరు పేరు మార్చి గూగుల్ అయిపోతే అద్భుతం అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావుకి సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా.
ఎస్, అవును, ఆయన చెప్పింది చెప్పాను సార్, నాకు నాకు తెలిసింది, నేను అనలేదు కానీ.
అవును, ఆయన పార్టీ ఆయన ఆయన దగ్గర పార్టీ పెట్టే అంత డబ్బులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు మాత్రం సపోర్ట్ చేయట్లా. నమ్మరా నమ్మాలి మీరు అంతే. నమ్మరేంట్రా బాబు. అండ్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ సైకిల్ మీద పేపర్ అమ్మే ఈ రోజు ఇక్కడ పద్నాలుగు పద్నాలుగు అంతస్తులు ఫిలిం నగర్లో కడుతున్నాడు.
Right
నమ్మాలి. స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడు మళ్ళీ వాళ్ళ. ఈరోజు స్పెషల్ ఫ్లైట్లో ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, సకల శాఖల విధ్వంస మంత్రి పొద్దున పూట జూబ్లీ హిల్స్లోనో మాదాపూర్లోనో బయలుదేరి ఆంధ్రప్రదేశ్లో మధ్యాహ్నం లంచ్ చేసి సాయంత్రం dinner Hyderabad ఎట్టొస్తారో, ఈ రోజు కూడా ఆయన స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి వీటీపీవీకే అనేటటువంటి పదమూడు సీట్ల స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి పొద్దున వెళ్ళి సాయంత్రానికి వచ్చాడు.
right right yes
ఎట్టొచ్చాడో చెప్పాలి. డబ్బులు లేవు ఆయన దగ్గర కూడా, ఆయన లేవు.
right. ఆయన దగ్గర డబ్బులు లేవా?
సైకిల్ మీద పేపర్ల మీద కిరసనాయలు అమ్మే వాళ్ళ దగ్గర స్పెషల్ ఫ్లైట్లు ఎట్టొస్తాయి.
రైట్. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, రాజశేఖర రెడ్డి గారి మీద ఆ విధంగా రాస్తూ ఉంటే రోజు డబ్బులు వస్తాయి సార్, ఎవరికైనా వస్తాయి.